Hey guys, welcome to Techie Food Tales. Already zoo park ఇది పార్ట్ 1 వీడియో చూసారని అనుకుంటున్నాను. ఇది పార్ట్ 2 అనమాట. ఇందులో మనం మెయిన్గా జిరాఫీ, బేర్, లయన్, టైగర్ ఇవన్నీ కూడా చూడొచ్చు. రైనోసర్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు. ఫస్ట్గా నేను క్రొకోడైల్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసాం. ఇక్కడ చూడండి ఎంట్రీ ఎంత నీట్గా ఉందో. ఇక్కడేమో ఇందులో గృహలోనే ఫిషెస్ కూడా పెట్టారు వీళ్ళు, లైక్ అక్వేరియం టైపు. ఇక్కడ మొసళ్ళు అయితే చాలా ఉన్నాయి. వాటి కోసం స్పెషల్గా ఒక పూల్ టైప్ కట్టి అందులో వాటర్ ఉంచి ఉన్నాయన్నమాట. కొన్ని ఏమో పూల్ లోపల ఉన్నాయి, కొన్ని అయితే మొత్తం బయట ఉన్నాయన్నమాట. ఇవి చూడ్డానికి కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా అలా ముందుకు వెళ్తుంటే అరౌండ్ మొసళ్ళు రిలేటెడే 5-6 కనిపించినాయి మాకు. అలా చిన్న చిన్న పూల్స్ కింద ఉండి సపరేట్ సపరేట్గా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి, వాటర్ అవి కూడా. మెయిన్ మీరు ఇలా వెళ్ళాలి అనుకుంటే జూ పార్క్లో గ్రీనరీ కూడా చాలా నీట్గా ఉంటుంది కదా. మెయిన్ కొంచెం ఈవినింగ్ టైంకి వెళ్తే చల్లగా ఉంటుంది, బట్ 4కే క్లోజ్ చేసేస్తారు. సో మీరు నా బెటర్ సజెషన్ ఏంటి అంటే మార్నింగ్ వెళ్ళిపోతే 8కి అలా, సో మీరు 8 కల్లా అక్కడ ఉండేలా చూస్తే టికెట్స్ అయితే తీసుకుని హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇక్కడ ఎల్లో కలర్ బోర్డ్స్ ప్రతి చోట పెడతారనమాట, మీకు ఏ డైరెక్షన్లో వెళ్తే ఏమేమి కనిపిస్తాయో. మేము ఇప్పుడు ఈ డైరెక్షన్లో వచ్చినప్పుడు మాకు ఇక్కడైతే జింకలు అవి చాలా బాగున్నాయి. ఇక్కడ జింకలు నార్మల్గా చిన్నగా లేకుండా పెద్ద పెద్ద ఉన్నాయన్నమాట. అవి చెంగుమంటూ బాగా ఎగురుతున్నాయి, బాగా తిరుగుతున్నాయి. అక్కడ అసలు అలా చూస్తుంటే మాకు భలే అనిపించింది. పిల్లలు అయితే అరుస్తూనే ఉన్నారు అవి ఎగురుతున్నంతసేపు కూడా. నెక్స్ట్ జిరాఫీ చూసినప్పుడు అయితే నేను ఫస్ట్ అది స్టాచ్యూ అనుకున్నా, తర్వాత అది మెడ కదులుతుంటుంటే అప్పుడు భయం వేసింది సడన్గా. కానీ జిరాఫీ అయితే రెండే ఉన్నాయి, ఒకటైతే బాగా పెద్దది ఉంది, ఒకటేమో నార్మల్ సైజులో ఉంది. కానీ అవైతే చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ జిరాఫీని ఎవరు డొనేట్ చేశారు అవన్నీ కూడా బోర్డ్స్ మీద క్లియర్గా నేమ్స్ రాసి పెడతారు. ఈ జిరాఫీ అవి గడ్డ అయ్యి తింటూ ఉంది, బాగున్నాయి చూడడానికి నీట్గా. ఇంకా చూసిన తర్వాత మేమైతే చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాము. కొంచెం ముందుకెళ్ళగానే అక్కడ జింకలు ఉన్నాయి, తల్లి పిల్లలు అవన్నీ కూడా ఒక చాలా ఉన్నాయన్నమాట. ఒక యూనియన్ కింద ఫామ్ అయినట్టు అనిపించింది అవి చూడగానే. అవి లోపల నుండి ఎంత వయ్యారంగా నడుస్తూ వస్తున్నాయో చూడడానికి భలే ఉన్నాయి అవన్నీ కూడా. ఇక్కడ అడవులు, వాటిలో ఉన్న గృహలు అవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ డీర్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ కొంచెం వీడియోలు తీసుకున్నాం. పావురాలు అవి కూడా ఉన్నాయి. బేసిక్గా హైదరాబాద్లో పావురాలు ఎక్కువే ఉంటాయి. ఇక్కడ ఇవన్నీ చూస్తూ ఉంటే భలే అనిపించింది మాకు. ఓపిక లేకపోయినా సరే ఇంకా అసలు చాలా ఎగ్జైట్మెంట్తో నడిచేస్తాం అనమాట ఒక్కొక్కటి కనిపించేటప్పటికి. ఇక్కడ జింకలు అయితే నాకైతే కరెక్ట్గా భద్రాచలం మొత్తం గుర్తొచ్చింది. అక్కడ పర్ణశాల దగ్గర జింకలు అవి ఉంటాయి కదా, ఆ టైప్లో అనిపించింది.
ఇప్పుడు ఇంకొంచెం ముందుకు వెళ్ళేటప్పటికి మా వాళ్ళు కూడా ఆకలి ఆకలి అనడం స్టార్ట్ చేశారు. నాకు చాలా ఆకలేసింది. నేను ఇంటి దగ్గరే food ప్రిపేర్ చేసుకొచ్చా, టమాటా రైస్ అనమాట. అదైతే ఫుల్గా తినేసాము. తినేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యి స్టార్ట్ చేసాం మళ్ళీ. ఇక్కడ ఎలుగుబంటి చూడండి ఎలా కూర్చుందో. ఇదైతే వాటర్ ఎందుకు వేస్తున్నారంటే దాని దగ్గరికి బాగా వెళ్ళిపోయి చాలామంది దాన్ని పిలవడం, దాన్ని కొట్టడం అలా చేస్తున్నారన్నమాట. అలా చాలా తప్పు కదా. సో అక్కడ ఎక్కువసేపు నిలబడేటప్పటికి వాటర్ మన మీద పడుతుందన్నమాట. సో మినిమం ఒక అది పడినా సరే దూరంగా జరుగుతారు అని చాలామంది అయితే అట్టుపళ్ళు అవి కూడా ఇసురుతున్నారు, తింటుంది. ఇవైతే అసలు భయం కూడా పడట్లేదు, ఇంత దర్జాగా తిరుగుతున్నాయి అన్నమాట. నాకు వీటిని చూస్తే భలే అనిపించింది. హిమాలయన్ ఎలుగుబంటి అలా అని చెప్పి నేమ్స్ రాసున్నాయి. ఇవన్నీ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి అసలు. మాకైతే మనుషులు మనం అరుస్తుంటే అవి అరుస్తున్నట్టు, యాక్షన్ చేస్తే యాక్షన్ చేస్తున్నట్టు చేస్తాయి అనమాట. అవి కొంచెం కూడా భయపడట్లేదు. ఇక్కడైతే ఇది ఫుల్గా తినేసి బొజ్జుందనమాట. ఇప్పుడు ఇంకొంచెం ముందుకెళ్తే ఇందులో కూడా ఎలుగుబంటి ఉంది. మేము దానికోసం వెయిట్ చేస్తున్నాం బయటకు వస్తుందేమో అని. సో ఇక్కడైతే మాకు కనిపించలేదు. ఇంకొంచెం ముందుకెళ్ళాం. అక్కడ తిరిగేటప్పుడు కూడా చాలా హ్యాపీగా తిరుగుతున్నాం మేమైతే. పిల్లలు అయితే ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదులే, వాళ్ళు అలాగే ఎగ్జైట్ ఫీల్ అవుతూ ఉంటారు హ్యాపీగా. మేము అలా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇంకొక ఎలుగుబంటి కనిపించింది. అదైతే దర్జాగా తిరుగుతుంది, ఇది నా ఆస్థానం అన్నట్టు. అసలు కొంచెం కూడా భయపడకుండా భలే ఉంది ఇదైతే. నెక్స్ట్ అలా ముందుకు వెళ్తే స్వాన్స్ కనిపించినాయి. ఇవైతే అబ్బా ఎంత అందంగా ఉన్నాయో. వీటిని ఇంకా ఎక్కువ ప్రొటెక్ట్ చేశారు. 2 లేయర్స్ వేసారనమాట గేట్లు అవి, వైర్లువి, అసలు ఏమీ మనం వేయకుండా. అలా కొంచెం ముందుకెళ్తే రకరకాల కోడ్లని, ఇవేమో వీటిని ఏమంటారు నాకు గుర్తు రావట్లేదు, ఆస్ట్రిచా అనుకుంటా సంథింగ్. సో ఇవన్నీ కూడా బాగా కనిపించినాయి. గిన్నె కోడి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్ సెక్షన్లో ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాంట్లో పెట్టారనమాట. సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మనం ఇచ్చే ఎంట్రన్స్ అమౌంట్కి 80 రూపీస్కి ఇవన్నీ చూడడానికి చాలా వర్త్ అనే చెప్తాను నేనైతే. ఎందుకంటే మనం ఎక్కువగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసిన టైం కూడా చాలా ఎక్కువ ఉంటుంది, అరౌండ్ ఒక హాఫ్ డే వరకు అనమాట. నెక్స్ట్ ఇంకేంటి అంటే సఫారీకి వెళ్ళాం. సఫారీకి అయితే టికెట్స్ వచ్చేసి పెద్దవాళ్ళకి అయితే 80 రూపీస్, చిన్నపిల్లలకి అయితే 45 రూపీస్ అనమాట. ఏసీ అండ్ నాన్ ఏసీ కూడా ఉంటాయి. మేము బస్సులో అయితే ఎక్కి తీసుకువెళ్తున్నారు. ఈలోగా మేము దానికన్నా కొంచెం ముందే ఏనుగులు కూడా ఉన్నాయి, ఏనుగులను కూడా చూసాము. అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మీరు జూకి వెళ్ళినప్పుడు సఫారీ ఎక్స్పీరియన్స్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఎందుకు అంటే ఆ వ్యాన్లో అలా మమ్మల్ని తీసుకెళ్తున్నప్పుడు మేము చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాం. ముందు ఆ గేట్స్ అయితే ఏదో కేజీఎఫ్ మూవీలో లాగా గేట్ 1, గేట్ 2, గేట్ 3 అన్నట్టు ఓపెన్ చేస్తున్నారు. చాలా సెక్యూరిటీ ఎక్కువ ఉంది. నార్మల్గా ఎవరిని అలో చేయరు, ఎందుకంటే పులులు సింహాలు బయటే తిరుగుతాయి అన్నమాట.
వాళ్ళు చెప్తారు ఒక్కొక్కసారి సింహం లేదు, పులులు కూడా ఉండవు, మీరు వెళ్తే కనిపించవచ్చు కనిపించకపోవచ్చు అని. బట్ మేము వెళ్ళినప్పుడు అయితే బై లక్ అన్నీ చూసాం. మేము అలా ముందుకు వెళ్తూ ఉండండి. ఇక్కడ చూడండి, కొంచెం జూమ్ చేసి చూసినా ఓకే, ఎందుకంటే ఇక్కడ సింహం ఉంటుంది, అది పడుకుని ఉందన్నమాట. ఇంకా రాలేదు, వస్తుంది. ఇలా ఈ వేలో వెళ్తున్నప్పుడు మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అదిగోండి సింహం చూడండి ఎలా పడుకునుందో. అది ఇంక లిటరల్లీ దాన్ని మేము పక్క నుండే చూస్తున్నట్టు అనిపించింది. ఎందుకు అంటే ఇంకా బయటే ఉంది కదా, లోపల ఉంటే కొంచెం అంత భయం అయిపోతుందేమో, బయటే ఉంది, బాగుంది. ఇక్కడ టైగర్ చూడండి పడుకునుంది. నేను కరెక్ట్గా జూమ్ చేసి అవి తీద్దాం అనుకున్నాం, బట్ అంత క్లారిటీ మిస్ అవుతుంది. సో ఈసారి వెళ్ళినప్పుడు అయితే నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఇంకా సఫారీ అయిపోయి రిటర్న్ వచ్చేస్తే బటర్ఫ్లై పార్క్ అవి కూడా ఉంటాయి. ఇక్కడైతే చూడండి చింపాంజీ ఎంత బాగుందో. ఇదైతే మంకీస్ అనమాట. ఇక్కడ మంకీస్ ఎక్కువ ఉంటాయి. జూ పార్క్ మొత్తం నడవలేని వాళ్ళు ట్రైన్ ఇలా ఎక్కొచ్చు. ట్రైన్ టికెట్ వచ్చి 100 రూపీస్ ఉంటుంది. మొత్తం తిప్పుతారనమాట. సో ఆ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటుంది. మేమైతే వెళ్ళలేదు. ఇది తాబేలు, చాలా పెద్ద తాబేలు. ఇదైతే ఎప్పటి నుంచో ఉందంట. చూడండి ఎంత పెద్ద తాబేలో. నేనైతే ఇంత పెద్ద తాబేలు చూడడం ఇదే ఫస్ట్ టైము. ఇంక ఎగ్జిట్ గేట్ వైపు వెళ్ళిపోతున్నాం అనమాట. వాటర్ అయితే ఎక్కడ పడితే అక్కడ పెట్టారు, ఫ్రీగానే దొరుకుతాయి. ఇంకా ఫైనల్గా బాదం పాలు తాగేసి ఇంటికి వచ్చేసాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching.